హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. కానీ ఫోన్ అయితే కొంచెం ప్రాబ్లం అవడం వలన ఈ 2 డేస్ నుంచి వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఎప్పుడెప్పుడు ఫోన్ మళ్ళీ నార్మల్ అవుతుందా, ఎప్పుడెప్పుడు వీడియోస్ చేయాలని అయితే ఎదురు చూశాను. ఇప్పుడైతే ఫోన్ అయితే వర్క్ అవుతుందండి. సో వీడియో అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేద్దామని చెప్పి మీ ముందుకైతే వచ్చేసాను. అందరూ బాగున్నారు కదా? నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అయ్యానండి. మీ కామెంట్స్, మీ లవ్ అంతా చాలా చాలా మిస్ అయ్యాను. ఇంకా నేను ప్రతిరోజు చెప్పేదే, మన వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మనం సాటర్డే ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం అనమాట. ఎందుకు అంటే అందుకే లాంగ్ వీడియోలో చెప్పేస్తున్నాను అనమాట, ఎందుకంటే టైం లేదు కాబట్టి. నాకు ఫోన్ రావడమే లేట్ గా నా చేతికి వచ్చింది. సో గబగబా అయితే మాట్లాడేసుకుందాం. నాకు నేను చెప్పాలనుకున్నది గబగబా మీతో షేర్ చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే సంజనా గారి టాపిక్ మాట్లాడుకుందాం. నాకైతే నేను ఫస్ట్ నుంచి కూడా సంజనా గారి గురించి చెప్తూనే వస్తున్నాను, విశ్వాసం లేదు ఆవిడికి, ఫస్ట్ విశ్వాసం లేదు ఆవిడికి అని చెప్పి అలానే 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 జరుగుతూ వచ్చింది. ఇప్పుడైతే అంత వల్గర్ గా మాట్లాడడం అనేది చాలా రాంగ్ అనిపించింది. ఎందుకు వల్గర్ అన్నానంటే, ఇప్పుడు ఆవిడ ఉన్నది కూడా ఒక సినీ ఇండస్ట్రీలోనే. సినీ ఇండస్ట్రీలో ఉన్న ఆవిడ ఇప్పుడు షూటింగ్స్ అయ్యేటప్పుడు ఎందుకు పక్క పక్కన కూర్చోరు? ఎందుకు ఇప్పుడు ఆవిడ కూడా చాలా మంది హీరోస్ తో కావచ్చు, లేకపోతే కో ఆర్టిస్ట్ తో కావచ్చు, ఆవిడ కూడా ఫ్రెండ్లీగా ఉండే ఉంటారు కదా. సో అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఆవిడ ఇప్పుడు హౌస్ లో ఎవరికి ఇబ్బంది లేదు. అఫ్ కోర్స్ ఆవిడకి కూడా ఇన్ని వీక్స్ నుంచి కూడా రీతుతో కానీ డెమోతో కానీ ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు సడన్ గా ఎందుకు వచ్చింది? ఆవిడ దగ్గర పాయింట్స్ లేక ఇంకా పర్సనల్ గా అటాక్ చేసేద్దాం, పర్సనల్ గా ఒక నాలుగు మాటలు అనేద్దాం, ఏదైనా చెల్లిపోద్ది, నా ఫ్యామిలీ వీక్ అయిపోయింది కదా, ఉంటే ఉంటాను పోతే పోతాను అనే లెక్కన ఆవిడైతే మాటలైతే వదిలేశారనమాట బాగానే. కానీ నాకేమనిపించింది అంటే ఆవిడనంతా బత్తెమలాడి ఆవిడనంతా బుజ్జగించి హౌస్ లో ఉంచాల్సిన అవసరం ఏముంది అని అయితే నాకైతే అనిపించింది అనమాట. నేనైతే బయటికి పొమ్మని చెప్పి, రీతు ప్లేస్ లో నేనుంటే బయటికి పొమ్మనే ఖచ్చితంగా చెప్పేసి ఉండేదాన్ని అనమాట. ఎందుకంటే రీతుకి కూడా ఆవిడ నాకు సార్ ఎంత చెప్పమంటున్నా కూడా, ఆడియన్స్ చెప్తున్నా కూడా ఆవిడ రీతుకైతే మనస్ఫూర్తిగా సారీ అయితే చెప్పలేదండి. ఆడియన్స్ కి సారీ చెప్పింది తప్ప రీతుకైతే ఆవిడ మనస్ఫూర్తిగా సారీ చెప్పినట్టు నాకు అస్సలు అనిపించలేదు, చెప్తుంది అని కూడా నాకు అస్సలు అనిపించలేదు. ఆవిడకి 100% ఈగో. అక్కడ భరణి గారు గాని, తనుజ గాని, రీతు గాని ఎవ్వరు కూడా ఆవిడ్ని మేము సాక్రిఫైస్ చేయడం వల్లే నువ్వు ఈ రోజు ఇంట్లో ఉన్నావని వాళ్ళు ఎవ్వరు కూడా ఎక్కడ అనలేదు. కానీ ఈవిడ పర్సనల్ గా వాళ్ళ మీద అటాక్ చేసినప్పుడు ఆ సిచ్యువేషన్ లో అవతల నుంచి వాళ్ళు అన్నారు తప్ప పర్సనల్ గా ఆవిడ మీద ఎప్పుడూ వీళ్ళ ముగ్గురు అయితే మాటలు అనలేదన్నమాట. సో నేను ఈ నలుగురు భిక్ష మీద నేను హౌస్ లో ఉండను, వెళ్ళిపోతాను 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 అని చెప్తుంది అనమాట. ఈగో ఫీల్ అయిపోతుంది, ఇంకా నేను ఉండేది కూడా మా భిక్షతో నువ్వు ఉన్నావని అంటారు, నేను మాట పడను. కొంతమంది అంటున్నారు దీన్ని సెల్ఫ్ రెస్పెక్ట్ అని. సెల్ఫ్ రెస్పెక్ట్ ఓకే, కానీ అది ఈగో అనమాట, సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు. ఎందుకంటే మనం చేసిన హెల్ప్ ని మర్చిపోయి మాట్లాడకూడదు అనమాట.
అది నేను చెప్పొచ్చేది. ఇంకొకటి, అంత బుజ్జగించి బతిమలాడి హౌస్ లో ఉంచారనేది కూడా నాకు ఇబ్బంది అనిపించింది. పంపించేస్తే బాగుండు అని కూడా అనిపించింది. మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు డెమాన్ విషయానికి వస్తే, ఇప్పుడు డెమాన్ పర్మిషన్ ఇస్తేనే కదా రీతు కూర్చుంటుంది. అలాంటప్పుడు రీతు ఒక్కదానే ఎందుకు ఆవిడ అనింది? డెమాన్ తప్పేం లేదా? అలాంటప్పుడు డెమాన్ కూడా చెప్పొచ్చు కదా, డెమాన్ కి కూడా చెప్పొచ్చు కదా, డెమాన్ ని నువ్వు మధ్యలోకి రాకు, నేను మాట్లాడుకున్నప్పుడు నువ్వు మధ్యలోకి రాకు అని చెప్పి ఎందుకు చెప్పింది ముందే? అంటే డెమాన్ తప్పేం లేకుండా రీతు వెళ్ళి డెమాన్ తో అమ్మాయి క్లోజ్ గా ఉంటుందా? లేదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు రీతు ఒక్కదాన్ని అన్నారు ఆవిడ? అంటే ఆవిడ్ని రీతు టార్గెట్ చేసింది కాబట్టి తన నోరు ముయ్యించాలంటే ఏదో ఒకటి ఒక గట్టిగా వాగేయాలి, వాగేశారనమాట. ఇంకా అది అయిపోతే కళ్యాణ్ విషయానికి వస్తే, డెమాన్ కి కళ్యాణ్ కి ఎందుకు ఇంత మిస్అండర్స్టాండింగ్స్, ఇద్దరు ఇలా ఫైట్ చేసుకుంటున్నారు అనేది నాకు అర్థం కాలేదు. ఇంకా కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం అయితే చాలా బాగుంది. ఇద్దరు ఫైట్ చేయాలనుకున్నారు, ఫైట్ చేశారు. అలాగే కళ్యాణ్ కూడా తను గెలిచిన తర్వాత కూడా పాపం డెమాన్ లేవలేకపోతున్నాడు అని చెప్పి డెమాన్ కోసం చాలాసేపు వెయిట్ చేసి డెమాన్ ఇంకా నా వల్ల కాదు అని చెప్పినప్పుడు మాత్రమే జెండా కెప్టెన్సీ జెండా లాగాడు అనమాట. చాలా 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 బాగా అనిపించింది. కళ్యాణ్కి ఎందుకు ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ అవుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత ప్యూర్ హార్టెడ్ అనమాట కళ్యాణ్. చాలా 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 మంచి అబ్బాయి. ఇంకా ఎమోషనల్ కూడా తను. ఎందుకంటే పక్కనున్నది తన ఆపోజిట్ పర్సన్ అయినా కూడా తన అలా పెయిన్ తో ఉండడం వలన తన గురించి ఆగి తను చెప్పిన తర్వాతనే తను జెండా లాగాడు. అది కూడా డెమాన్ ఎక్కడో అర్థం చేసుకోవట్లేదు కళ్యాణ్ని అని నాకు అనిపించింది. డెమాన్ కూడా కళ్యాణ్ అర్థం చేసుకుంటే ఇంకా ముందుకి మంచిగా కలిసి ఆడితే బాగుంటది అని నాకు అనిపించింది. ఎక్కడో డెమాన్ క్లారిటీ మిస్ అవుతున్నాడు అనిపించింది. రీతు మాట్లాడుతున్నంత క్లారిటీగా కూడా డెమాన్ మాట్లాడలేకపోతున్నాడు. ఇంకా సంజన గారి విషయానికి వచ్చినప్పుడు కూడా మీరు అంటున్నది తప్పు, అక్కడ రీతు ఒక్కదే నాతో క్లోజ్ గా లేదు కదా, నేను కూడా ఉంటున్నాను కదా, అలాంటప్పుడు మీరిద్దరికి చెప్పాలి కదా, రీతు ఒక్కదాన్ని అలా 10 మందిలో మాట్లాడడం మీరు తప్పు అని చెప్పి అక్కడ నిలబడి స్టాండ్ తీసుకోలేదు పవన్. అదే నాకు సార్ కూడా అడిగాడు, చాలా బాగా అనిపించింది అనమాట. ఇక ఇమాన్యుయల్ చాలా గట్టిగా అడిగాడు, మీరు చెప్పింది తప్పు, మీరు సారీ చెప్పండి అని చెప్పాడు. కానీ డెమోన్ అయితే అసలు స్టాండ్ తీసుకోలేదు అనిపించింది. డెమోన్ కొన్ని కొన్నిసార్లు బుద్ధి లేకుండా బిహేవ్ చేస్తాడు అనిపించింది. అలానే డెమోన్ అంత పెయిన్ తో కూడా చాలా బాగా అయితే టాస్క్ ఆడాడు అనిపించింది. ఒక నిజంగా చెప్పాలంటే ఏ గేమ్ లోకైనా తను విన్ అవ్వకుండా అయితే బయటికి రాడు. కానీ ఇప్పుడు పాపం తన లక్ ఫేవర్ చేయలేదు, చాలా బాగా ఫైట్ అయితే ఇచ్చాడు నాకు అనిపించింది. అలాగే నాకు సార్ కూడా కరెక్ట్ గా అడిగారు అనిపించింది. అలాగే తనుజ విషయానికి వస్తే నేను తనుజ గురించి ఇంకొక వీడియో చేస్తాను, ఎందుకంటే తన పోయి తనే తవ్వుకుంటుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. ఆ పాయింట్స్ నేను సపరేట్ గా వీడియో చేసి మనందరం మాట్లాడుకుందాము. ప్రజెంట్ అయితే తనుజ కూడా బాగానే అడిగారు, నువ్వెవరు బిగ్ బాస్ కి చెప్పడానికి అని చెప్పి. ఎందుకంటే అక్కడ జరుగుతుంది తప్పు అన్నా తప్పు అయినప్పటికీ కూడా తనుజ ఎక్స్ప్రెస్ చేస్తున్న విధానంలో తనుజది తప్పు అవుతుంది. అక్కడ సంచాలకని తీసేయండి, లేకపోతే మొత్తం సీజన్ మొత్తం సంచాలకని ఒకరినే పెట్టేయండి అనే బదులు తను అక్కడ జరిగింది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే బాగుండేమో అని నాకు అనిపించింది అనమాట.
అలాగే తనుజ కూడా కొంచెం వార్నింగ్ ఇవ్వడం మంచిది అనిపించింది. ఎందుకంటే కప్పుకు దగ్గరలో ఉన్నప్పుడు చేసి తనుజ ఎక్కడో మిస్ అవుతుంది, తన గేమ్ తను వదిలేస్తుంది, ఎక్కువ కళ్యాణ్కే సపోర్ట్ చేస్తుంది అని నాకైతే పర్సనల్ గా అనిపిస్తుంది అనమాట. కాబట్టి తనకు కూడా కొంచెం ఒక మాదిరిగా అది ఇవ్వడం మంచిదని నాకు అనిపించింది. అలాగే భరణి గారికి కూడా ఇచ్చారు. ఇక దివ్య కూడా అడిగారు అనమాట, మరకలు లేనప్పుడు నువ్వు ఎందుకు ఆ టాస్క్ లో వీళ్ళకి విన్ ఇవ్వలేదు, వాళ్ళకి ఎందుకు ఇచ్చావని కూడా అడిగారు అనమాట. సో కళ్యాణ్కి కూడా కొంచెం వార్నింగ్ అయితే ఇచ్చారు, ఈ యాంగర్ పనికిరాదు, ఇంకా లాస్ట్ వీక్స్ కి వచ్చారు కాబట్టి ఈ యాంగర్ పనికిరాదు అని చెప్పి తన ఫోటో కూడా చింపేశారు. నాకు సార్ అయితే ప్రతి పాయింట్ కూడా ఇప్పటి వరకు స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఈ వీక్ లో ఉన్నంత పర్ఫెక్ట్ గా ఎక్కడ ఎప్పుడు అయితే నాకు సార్ మాట్లాడలేదు అని నాకు అనిపించింది. చాలా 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 బాగా అనిపించింది ఈ రోజు వీడియో అయితే ఇది. మీరందరూ అయితే ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నేనైతే ఈ 2 డేస్ మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అయ్యాను. మీరు కూడా నన్ను మిస్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన దాని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.